Double one
ఎన్నుకోవడం జరిగింది. అతను కూడా మనకు పార్టీలో యాక్టివ్గా ఉంటాడు ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా. అలాగే దేవరపల్లి నరసింహ మండల కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ మండలం అంతటికి సంబంధించి ఒక ట్రెజరర్ అంటే కోశాధికారి మనకి సంబంధించి ఆర్థిక సంబంధించి వాటి విషయాలకు సంబంధించి దాసాన సత్యనారాయణ గారిని ఈరోజు మండలంలో కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఇంకా కొంతమందిని మనం ఎన్నుకోవాల్సి ఉంది. కాబట్టి కొన్ని క్రియాశీల సభ్యులు ఇంకా అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అయిన వాళ్ళు కూడా సీనియర్స్ కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళ సీనియర్స్ ఇంకా కొన్ని పై స్థాయికి వెళ్ళే ఆలోచనతో ఉన్నందువల్ల కొంతమందిని మనం ఇంట్లోకి తీసుకోకుండా ఉన్నందువల్ల వాళ్ళకి పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే మన మహిళా మోర్చా
ఈరోజు పోలాకుల మండల
మన పార్టీని ముందుకు తీసుకెళ్తాం. రెండోది, ఎక్కడైనా మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వారికి పార్టీ గురించి చెప్పడం జరుగుతున్న.
మండల అధ్యక్షులకు మా మిత్రులు బుక్కా రూపేశ్వరి గారికి
మన మండలంలో ఇంత యాక్టివ్గా ఉండాలనేది తెలుస్తుంది. నిజంగా ఈరోజు ఈ విధమైనటువంటి కార్యవర్గంతో ఏర్పాటు చేసినందుకు కూడా చాలా సంతోషము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కంటే కూడా ఇంకా రాబో రోజుల్లో స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ ఉన్నాయి. వాటిలో మనం చురుకైన పాత్ర పోషించాలంటే ఇప్పటి నుంచి మనం పునాది వేసుకోవాలి.
అంటే ఆటోమేటిక్గా మన యొక్క పార్టీ బలోపేతం అవుతుంది, ప్రజల్లో నమ్మకం కలుగుతుంది, మన సేవా తత్పరం కూడా న్యాయం చేసిన అవుతుంది.
వాటర్ బాటిల్
వాస్తవికంగా ఈ పార్టీ భారతదేశానికి ఈ.
వాళ్ళు మన చరిత్ర తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రేమ చిహ్నంగా వాళ్ళ వాళ్ళ జీవితాలు త్యాగం చేసి కొన్ని సంవత్సరాలు అడవుల్లో సంచరించాడు. ఎవరు? రాముడు. వాళ్ళ భార్యను వదిలేశాడు. ఈ ఊరు చిన్న చిన్న పిల్లవాడిని అడిగినాడు అనుకో, ఏది ప్రేమ చిహ్నం అనేది ఏం చెప్తారు? తాజ్మహల్ చెప్తారు. తాజ్మహల్ ఎందుకు అవుతుంది? రామసేతు అవుతుంది. ఎందుకు? తన భార్యను తను తీసుకురావడం కోసము పద్నాలుగు సంవత్సరాలు అడవిలో ఉండి అంత కష్టపడి తన భార్యని రామసేతు ఎత్తుకొని పోతే ఎంత కష్టపడి పిలుచుకోవచ్చారు? ఎందుకు పిలుచుకోవచ్చాడు ఆమెని? మనం ఏం చెప్తాము? తాజ్మహల్ కట్టించింది ఎవరు? షాజహాన్ కట్టించాడు. షాజహాన్ ఏం చేశాడు? ఎంతమంది భార్య షాజహాన్కి? ఆయన గొప్ప చెప్పుకుంటాం. మన చరిత్ర అట్లా ఉంటుంది. కానీ మన చరిత్ర మన పిల్లలు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలా?
నేను నిత్యం మంగంపేట గ్రామం కావచ్చు, పంచాయతీలో కావచ్చు, ఏం జరిగినా కూడా ఒక కార్యకర్త గుర్తింపు ఉండాలని, కొనసాగించాలి, పార్టీలో కొనసాగాలి అని ధైర్యం ఇచ్చిన వ్యక్తి నా చెంగల్రాజన్న. ఈరోజు సీనియర్ అని చెప్పుకోవడానికి కూడా ఒక ధైర్యం ఇచ్చింది కూడా చెంగల్రాజన్నే. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను, భారతీయ జనతా పార్టీలో కష్టపడితే అనునిత్యం మనకు బాధ్యతలే.
ఈరోజు నేను ఆ విషయం మీకు గొప్పగా చెప్పుకుంటున్నాను. ఎవరైనా మనం గుర్తింపు పొందుతున్నాము అంటే మనం ఏ విషయమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ధీటుగా మాట్లాడతాడు, నిస్వార్థంగా పనిచేసే కార్యకర్త ధీటుగా మాట్లాడతాడు.
అందరికీ నమస్కారం. నా పేరు ముక్కా రూపేష్ రెడ్డి. నేను ఓలారుపల్లి మండల బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు అనగా ఇరవై ఒకటో తేదీ బుధవారం నాడు ఉదయం మేము కొర్లకొండ క్రాస్ దగ్గర ఉన్నటువంటి రెయిన్బో హోటల్ దగ్గర ఉన్నటువంటి హాల్లో ఈరోజు మా మండల బీజేపీ మండల కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ మండల కమిటీ అనేది మా అంతకుముందు నాలుగు నెలల ముందర మండల అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నా కింద ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి మాకు రాష్ట్ర పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు మేము ఆ కార్యక్రమాన్ని మా మండలంలో ఓలారుపల్లి మండలంలో పదహారు మందిని మందిని సభ్యుల్ని ఈరోజు మండల కమిటీలోకి ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో ఆరు మంది ఉపాధ్యక్షుల్ని, ఇద్దరు ప్రధాన కార్యదర్శుల్ని, ఒక ఆరు మందిని కార్యదర్శుల్ని, ఒక కోశాధికారిని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి మనకి ముఖ్య అతిథులుగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చంగలరాజు గారు గారు ఈరోజు పాల్గొన్నారు. అలాగే పొలంపాటి అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయడం జరిగింది. ఈరోజు దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అలాగే మన ఈ మధ్య జరిగినటువంటి మన పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో కూడా మన భారత జనతా పార్టీ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి ఆధ్వర్యంలో మన యుద్ధ వాతావరణం నుంచి మనం చూసాము. దాంట్లో మన మోడీ గారి యొక్క ఆలోచన విధానాలు ప్రతి ఒక్కరూ దేశం అంతా ఈరోజు చూశారు. అలాగే ప్రపంచ దేశాలు కూడా ఈరోజు మన దేశం వైపు చూస్తున్నారు. ఎందుకంటే మనం చేసిన యుద్ధ ఆయుధాల్లో మొట్టమొదటిగా మన దేశంలోనే మనం ఏదైతే తయారు చేసుకున్నామో విదేశీ వస్తువుల మీద ఆధారపడకుండా మన దేశంలో ఆధారపడి చేసినటువంటి ఆయుధాలతో మనం పాకిస్తాన్ మీద దాడి చేయడం జరిగింది. ఆ యొక్క ఆయుధాలను కొనడానికి ఈరోజు పద్నాలుగు దేశాలు మన ప్రపంచ దేశాలు మన దేశం వైపు చూస్తున్నాయి. ఆ ఆయుధాలు మాకు కావాలి, మాకు మీరు ఇవ్వండి అనే ఉద్దేశంతో. కాబట్టి ఆ స్థాయికి ఒక భారతదేశాన్ని ఆ స్థాయికి తీసుకుపోవడం అనేది ఒక పెద్ద గొప్ప విషయం. దాన్ని మనం ఎంతో గర్వంగా ఫీల్ అయ్యి మనం గర్వంగా తలెత్తుకొని విదేశాల వైపు మన అన్ని దేశాలు మన వైపు చూసే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి ఈ విధంగా చేశారు. కాబట్టి మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ సైనికులుగా ఉండి ఒక పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క సైనికుడు ఈ విషయంలో ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నాము మీకు అండగా అంటూ మోడీ గారికి సపోర్ట్ చేస్తూ మనం ఇంకా ముందు ముందు కూడా అన్ని దేశాలు మన వైపు చూసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా ప్రధానమంత్రి మోడీ గారికి సపోర్ట్ చేస్తూ మనం దీన్ని అంచెలంచెలుగా అలాగే మన మండలంలోనూ రైల్వే కోడూరు నియోజకవర్గంలో కూడా బీజేపీ పార్టీని అత్యధికంగా మేము పార్టీని జనాల్లోకి తీసుకెళ్ళి ఇంకా ముందు ముందు పార్టీని బలోపేతం చేసి అవసరమైతే మేము ఏ దానికైనా సిద్ధంగా ఉండేదానికి రెడీగా ఉన్నాము. ప్రతి దానికైనా మేము ప్రతి పంచాయతీలోనూ ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు మేము బీజేపీ కార్యకర్తని కాళ్ళు ఎగరేసుకునే విధంగా ఈరోజు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తూ ఈరోజు మండల కమిటీ విషయంలో కూడా మనందరూ కూడా పార్టీ సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అక్కడికి అందరూ కూడా మన బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమి తరఫున కూడా మేమందరం కూడా ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన చంద్రబాబు నాయుడు గారు కాదు, మన పవన్ కళ్యాణ్ గారు గారు, అలాగే ఎంతోమంది నాయకులందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని జనాలు ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు కూడా అవసరమైనటువంటి ప్రతి ఒక్క నిత్యావసరాలను కూడా ముందుండి తెలుసుకుంటూ వాటిని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే రాజధాని విషయంలో కూడా ముందడుగు వేసి, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా రాజధాని విషయంలో మనకు కేంద్రం నుంచి అనేక విధాలుగా ఫండ్స్ ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. ఈ మధ్య కూడా విజయవాడకి మన అమరావతికి వచ్చే ప్రోగ్రాం కూడా ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. చాలా సంతోషకరం. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి బీజేపీ పార్టీ ఎప్పుడు ముందుంటుందని కేంద్రంలో.